సినిమా ఎలా అనిపించింది?
సినిమా ఫస్ట్ హాఫ్ మామూలుగా వెళ్ళిపోద్ది, సెకండ్ హాఫ్ అయితే మాత్రం ర్యాంపేజ్.
ఓకే. ఓకే.
చూసావుగా క్యారెక్టర్,
చూసా.
తగ్గేదేలే, మామూలుగా లేదు, అదిరిపోయింది. 1000 కోట్లు 500 కోట్లు అని నేను చెప్పను, కానీ జీ బగల సినిమా ఉంది. Pushpa 2 rule is the hit. Cinema బాగాలేదన్న వాళ్ళని గుత్త బగల కొట్టు, మామూలుగా లేదు, చాలా బాగుంది.
సాంగ్స్ బీజిఎమ్స్ ఎలా ఉన్నాయి?
చూసేటి చాలా బాగున్నాయి. అంటే వచ్చిన ప్రతి సాంగ్ చాలా బాగుంది. అలాగే కిసిక్ అనే, ఎందుకంటే అల్లు అర్జున్ సార్ అయితే బయటకు వచ్చేసారు. ఆ కిసిక్ అనే సాంగ్ అయితే మాత్రం చూడటానికి నేను కూడా వెయిటింగ్. I'm going లోపలికి, మీరందరూ బయట ఉండండి, ఓకేనా?
ఓకే. ఎలా అనిపించింది సినిమా?
Cinema super. చింతకాయలంటే పులుపు, బండి అయినా కలుపు, కాకరకాయలంటే చేదు, బండి అయినా గెలిచలేదు. pushpa అంటే ఫ్లోరా గుడివా. Big boss, big boss, big boss లో బిగ్ బాస్ కనిపించాడు. టాలీవుడ్ లో బండి అయినా కనిపించాడు. ఓన్లీ హాలీవుడ్. బండి అయినా, బండి అయినా మూవీ.
Samantha Pushpa power నహీ, Pushpa fire.
Super super bro, super.
Highlight movie.
Climax చూడకుండానే దొబ్బేసారు మాకు పోలీసు వాళ్ళు. ఆడ బయట కూర్చున్నాం బ్రో. ఆడ కింద కూర్చో, సీట్లు మొత్తం చిరిగిపోయినాయి. ఆడ కూర్చోలేక కింద కూర్చుంటే బయటకు పంపించారు. సూపర్ ఉంది, చూడొచ్చు. నెల నెల వరకు చూడొచ్చు. బ్లాక్ బాస్టర్ మూవీ. జాతర సీన్ సూపర్ బ్రో, అద్దరగొట్టింది జాతర సీన్ అయితే. దాని తర్వాత పాట కూడా ఏకదమ్ వేసిండు, విజయం ఏకదమ్ సూపర్.
నేను చూడలే.
బ్రో హైలైట్ ఉంది బ్రో సినిమా అయితే, బ్లాక్ బస్టర్ నెక్స్ట్ లెవెల్ ఉంది సినిమా అయితే. జాతర సినిమా అయితే మామూలుగా లేదు. బుర్రా పాడు.
బ్లాక్ బాస్టర్ ఇక్కడ లేడీ గెటప్ ఫైట్ అదిరిపోయింది, బ్లాక్ బాస్టర్.
Fan ball movie అస్సలు తగ్గేదేలే.
అన్న సినిమా అయితే మంచిగా ఉంది కానీ ఓజీని అయితే బీట్ చేయలేరు. జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్.
2 ఇంకా బాగుంది. వన్ కేక్ అయితే సూపర్ డూపర్ కేక్.
టూ గుడ్ అన్న. జాతర సీక్వెన్స్ మాత్రం స్టాండ్ అవుట్. ఓవరాల్ సినిమా బాగానే ఉంది. క్లైమాక్స్ ఫైట్ ఇంకొంచెం కన్విన్సింగ్ తీయాల్సింది. ఫస్ట్ పార్ట్ లాగే అబ్రప్ట్ ఎండింగ్ ఉంది మరి.
జాతర ఫైట్ బాగుంది, యాక్షన్
బురాన్ బ్రో పడేసిండు అల్లు అర్జున్. జాతరలో రెండు సాంగ్లు ఉన్నాయి. జాతర రెండు సాంగ్, ఒక సాంగ్ రప్ప రప్ప రప్ప, ఇంకో సాంగ్ తగ్గేదేలే.
సూపర్ ఉంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
వస్తుంది వస్తుంది పుష్ప 3 ర్యాంప్ చెప్పండి అందరికి. మోర్ మళ్ళీ జాతర సాంగ్ మైండ్ లేచిపోయింది బ్రో. రప్ప రప్ప ఒక్కడే గుర్తుపెట్టుకోండి, రప్ప రప్ప.
అన్నా రప్ప రప్ప ఒకరికి పడిపోతూనే ఉంటది. షార్ట్ గూస్ బంప్స్ మెంటల్ అయిపోతుంది సినిమా చూసి.
2000 కోట్లు
గుద్దాలు ఉందా సినిమా మాత్రం గుద్ద ర్యాంప్ ఉంది.
100 రోజులు అంతే, 100 రోజులు.
First half average అయినా second half good.
Sukumar mark అనిపిస్తుంది బ్రో, Sukumar మార్క్ అనిపిస్తుంది సినిమాలో. జాతర సీను, క్లైమాక్స్ అండ్ ఫైట్స్ ఉంటాయి, వేరే లెవెల్ అసలు. మైండ్ ఒక పోతుంది, గొంతు తెగుతుంది, పోయింది, అయిపోయింది సినిమా ఇటు.
మూవీ ఎక్స్పీరియన్స్ చేయండి. రేపు మార్నింగ్ ఒక్కొక్క మైండ్ లో ఇట్లా సెకండ్ హాఫ్ రాగానే ఒక్కొక్క మైండ్ ఇట్లా ఏం అర్థం కాదు, పోతారు మొత్తం థియేటర్ అంతా పోతారు.
సాంగ్ ఎలా ఉంది?
జాతర సాంగ్ మాస్ పిచ్చలు పిచ్చలు అయిపోయినారు.
కోట్లు వస్తాయా?
ఈజీగా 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 సినిమా మాత్రం
సూపర్ సూపర్ అన్న సినిమా.
బ్లాక్ బస్టర్.
బ్లాక్ బస్టర్ హిట్ 3 కూడా హిట్ హిట్.
బుర్రాబాడు సినిమా, బుర్రాబాడు 1500 crores పక్కా. బుర్రాబాడు.
పిచ్చి లేవాల సినిమా. ఒక్కొక్క జాతర సీన్ చూస్తే పిచ్చి లేవాల మీకు. ఒక్కొక్కరికి పూనకాలే తగ్గేలే.
మెంటల్ మాస్
బాయ్ తగ్గేదేలే బాయ్, మాస్ ఊర మాస్.
కిసిక్ బాయ్ కభీ భీ ఝుకేగా నహీ. రప్ప రప్ప రప్ప.
Pushpa 3 కూడా ఉంటది. Pushpa 3 part 1 part 2 3 movie అయితే హైలైట్ ఉంది, సూపర్ ఉంది మూవీ అయితే. హైలైట్ ఫైట్స్, డైరెక్ట్ గంగమ్మ జాతర ఫైట్ సాంగ్ హైలైట్ తగ్గేదిలే.
జాతర సాంగ్ పేలిపోయింది పేలిపోయింది. బాగుంది బాగుంది. అమ్మా లాఠీ చార్జ్ అయిపోయింది.
వైల్డ్ మాస్ మూవీ కానీ పోలీస్ లాఠీ చార్జ్ అయింది అంతే. అదొకటి కొంచెం
డిసప్పాయింట్ అయ్యారా?
కొంచెం దెబ్బలు
సినిమా ఎప్పుడు రాదు, ఎక్కడ లేదు.
చాలా బాగుందండి. Allu Arjun best performance till date. And DSP చాలా క్రిటిసిజం వచ్చింది, చేంజ్ చేశారు మ్యూజిక్ డైరెక్టర్ ఇది అని, బట్ బ్లాక్ బస్టర్ మ్యూజిక్ ఇచ్చాడు. జాతర బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. అసలు Allu Arjun performance is the best. Dance, fights, acting, everything nailed it. Pushparaj nailed it, Allu Arjun nailed it, everyone nice. 2000 crores ఏమో కానీ మినిమం 500 అయితే వస్తుందండి. దాని తర్వాత ఈజీగా వస్తుంది, ఈజీ.